హలో గాయ్స్, ఈరోజు మన వీడియోలో తెనాలి దగ్గర వైకుంఠపురం రివ్యూ చూపిస్తున్నాను. Let's watch. లోపలికి రాగానే గోశాల ఉంది ఫ్రెండ్స్. ఆ గోశాల నుంచి నేరుగా మనం తలనీలాలు ఇచ్చే చోటుకి వెళ్ళిపోవచ్చు. తలనీలాలకి వెళ్ళే మార్గం అన్నమాట ఇది. చూశారు కదా ఫ్రెండ్స్, అక్కడ కేశ ఖండనశాల అని కనపడుతుంది చూసారా? అక్కడ అనమాట మనం తలనీలాలు ఇచ్చేది. ఫస్ట్ మా నాన్నగారు తలనీలాలు ఇస్తున్నారు, ఆ తర్వాత నేను ఇస్తాను అనమాట. So let's do it. So ఇప్పుడు నా ఛాన్స్ వచ్చిందనమాట. ఇప్పుడు నేను నేరుగా అక్కడ స్నానం గదులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోయి తల తడుపుకొని వచ్చి నా తలనీలాలు ఇవ్వటం జరిగిందనమాట. Let's watch. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే తల తడుపుకొని రావటం జరిగింది. ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోయి తలనీలాలు ఇచ్చేయటమే. ఓం నమో వెంకటేశాయ. మొత్తం తలనీలాలు ఇవ్వటం, స్నానం చేయటం అయిపోయింది ఫ్రెండ్స్. అలా ఉన్నాను అనమాట.
ఇప్పుడే తలనీలాలు ఇవ్వటం జరిగింది తెనాలి వైకుంఠపురంలో. ఇప్పుడు ఇంకా నేరుగా దర్శనం దగ్గరికి. ఇది ఇక్కడ కళ్యాణ మండపం ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళన్నీ ఇక్కడే జరుగుతాయి. ముందరగానే బుక్ చేసుకోవాలనుకుంటా. పెళ్ళిళ్ళు చాలా పెళ్ళిళ్ళు జరిగాయి. మా మామయ్య వాళ్ళ పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది. ఇదివరకు ఆ ఎదురు మా బిల్డింగ్ కనపడుతుంది కదా, అందులో చేసేవాళ్ళు. ఇప్పుడు ఇటు మార్చారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం గోశాల దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఆయన నీళ్లు పడుతున్నాడు ఆవులకి. నేరుగా మనం ఇక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి దేవుళ్ళవి. ఒకటేమో అభయ ఆంజనేయ స్వామిది. ఇంకా అలా అటు నుంచి దర్శనానికి వెళ్దాం రండి. ఇది చూసుకుంటే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ విగ్రహాలు ఉంటాయి ఎంట్రన్స్లో. ఇంకా నేరుగా లోపలికి వెళ్ళిపోవటమే. లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ వరాహస్వామి దర్శించుకున్నాం ఫ్రెండ్స్. ఆ తర్వాత వెంటనే ఆపోజిట్లో హనుమంతుడు ఉంటారు, ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి దర్శనం కూడా జరిగింది. ఇంకా మన ఆంజనేయ స్వామి పక్కనే కోనేరు లాగా ఉంటుంది. దాని పక్కనే మనం వెళ్తున్న రైలుని కూడా చూస్తున్నాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణం. వైకుంఠపురం లోపలైతే మనం కెమెరా ఎలో లేదు, అందుకని దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. చక్కగా ప్రసాదం కూడా పెట్టారు. ఇదన్నమాట సంగతి. ఇంకా నేరుగా బయటకు వచ్చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మా వైకుంఠపురం తెనాలి ఎంట్రన్స్లో ఉన్న వైకుంఠపురం వ్లాగ్. మీకు నచ్చింది.